నేను ట్వంటీ ఇయర్స్ నుంచి వేణు సార్తో చాలా క్లోజ్గా ఉన్నాను, మేడంతో కూడా. నేను డాక్టర్ న్యూటన్ దగ్గర రిగ్రెషన్కి వచ్చినప్పుడు న్యూటన్ ఇక్కడ ఆఫీస్కి పంపించినారు. ఫస్ట్ డే ఇచ్చి నన్ను ఒక బ్రదర్ అలాగా ఎప్పుడు వచ్చినాలో పూలా సారు, సాయి కుమారు, వేణు సారు ఆఫీస్లో ఉండమని అక్కడే ఉండి తిని చాలా క్లోజ్. ఎప్పుడు ఇయర్లీ ట్వైస్ థ్రైస్ వచ్చినా నేను ఇక్కడే ఉంటాను స్పిరిచువల్ ఇండియా ఆఫీస్లో. అప్పటి వరకు నాకు బుక్స్ ఏమి తెలీదు, ఏదో తమిళ బుక్స్ ఒకటి రెండు చదువుతాను. ఇప్పుడు నా ఇల్లులో more than two thousand book ఉంది. ఆ బుక్స్ మొత్తం నాకు వేణు సారే ఈ టైటిల్ చెప్పి చదువు చదువున్నారు. నేను కూడా ఇప్పుడు ఒక చదువున వ్యక్తిని గర్వంగా చెప్తానున్నా, అది వేణు సారే మూలము. నేను ఈ విషయం తెలిసినప్పుడు ఎందుకు నేను రాలేకపోయినాను, రెడ్ అలర్ట్, హెవీ రెయిన్ కేరళలో. సో మైండ్ ఎప్పుడూ మల్లికార్జున్తో పూలాతో కనెక్ట్లో ఉంది. ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రామ్ నన్ను రిజర్వేషన్ లేకుండా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీలో వచ్చినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, నా ఇంకా స్పిరిచువల్ ఇండియాలో నాకు పని ఉందా లేదా అని. కానీ ఇప్పుడు మేడం చెప్పిన మాటలు విన్నప్పుడు ఈ నా పని ఆగలేదు, ఆ కంటిన్యూ అవుతుంది. ఎప్పుడు నాకు అనుబంధం స్పిరిచువల్ ఇండియాలో హైదరాబాద్లో నాకు ఒక సెకండ్ ఇల్లు అలాగ ఉంది అని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు మేడంతో ఈ జర్నీలో పూల ఈ టీంతో కంటిన్యూ చేస్తాను హ్యాపీగా చెప్పి నాకు సెలవు తీసుకున్నాను. నన్ను.